బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
టిడిపి జనసేన బిజెపి అసెంబ్లీ ఉమ్మడి కూటమి ధర్మవరం అభ్యర్థిగా వై సత్యకుమార్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇంతకీ ఎవరు ఈ సత్యకుమార్? ఎప్పుడూ వినపడిన పేరు శ్రీ వై సత్యకుమార్. గత కొంతకాలంగా బీజేపీ అధిష్టానం సత్యకుమార్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల బరిలో దించాలని భావించింది. అందుకు అనుగుణంగా ధర్మవరం అసెంబ్లీ స్థానాన్ని సత్యకుమార్ గారికి కేటాయించడం జరిగింది. ఇక సత్యకుమార్ గారు బీజేపీ జాతీయ కార్యదర్శిగాను అండమాన్ నికోబార్ మరియు ఉత్తరప్రదేశ్ కు ఇన్ఛార్జీలుగా పూర్వం నిర్వహించారు, ఇప్పటికే నిర్వహిస్తున్నారు. సత్యకుమార్ గారిది గడేకల్ స్వగ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా. ఈయన విద్యాభ్యాసం అంతా బళ్ళారి, బెంగళూరు తదితర ప్రాంతాల్లో విద్యను అభ్యసించారు. మదనపల్లిలో జిఎంఆర్ కాలేజీలో డిప్లొమా అభ్యసించి ఉన్న వేళ అక్కడ ఏబీవీపీలో చురుకుగా పాల్గొని అంచెలంచెలుగా ఎదిగారు. బీజేపీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు దగ్గర పనిచేశారు. వెంకయ్య నాయుడు దగ్గర పూర్తిగా రాజకీయ అవపోసన బట్టి బీజేపీలో ఎదిగారు. బీజేపీ ఎన్నిసార్లు అధికారంలోకి రావడానికి శ్రీ వై సత్యకుమార్ ఎంతో కష్టపడి పనిచేసి తన తెలివితేటలతో ఈ రోజు బీజేపీని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా ప్రతిఫలంగా ఇప్పుడు ఆంధ్రాలో సత్యకుమార్ గారిని బీజేపీ అధిష్టానం రంగంలోకి దింపింది. ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు పరిటాల శ్రీరామ్ సత్తన్న పోటీ చేసినా నేను పోటీ చేసినా ఒకటే అని జవాబిచ్చారు.